నమస్తే, welcome to B D D news. Telangana రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పార్టీ కార్యకర్తలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు శామీర్పేట్ మండల కేంద్రంలోని రైతు సహకార సంఘం దగ్గర మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వంలో నలభై ఆరు వేల చెరువులు శ్యామలంగా ఉండేవన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో తెలంగాణ రాష్ట్రం కరువు కాటకాలతో రైతులు అల్లాడిపోతున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత సరైన విద్యుత్తు, సాగునీరు లేక ప్రజలు, రైతులు పంటలు ఎండిపోయి ఆందోళన చెందుతున్నారు. పరిపాలన పైన పట్టులేక ఆరు గ్యారంటీలు కూడా అమలు చేయడం సాధ్యం కావడం లేదన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. రైతులకు ఐదు వందల బోనస్. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం. రైతులకు ఐదు వందల బోనస్ వెంటనే, దొడ్డోట్లకు ఐదు వందల బోనస్ వెంటనే. జై తెలంగాణ,
జై మల్లన్న, జై తెలంగాణ. వడ్లకు వెంటనే ఐదు వందల రూపాయల బోనస్, వడ్లకు వెంటనే ఐదు వందల రూపాయల బోనస్, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, నష్టపోయిన రైతులను వెంటనే, నష్టపోయిన రైతులను వెంటనే. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఒక్క మాట మీద లేదు. ఏమన్నంటే ఒట్లు సత్యాలు తింటున్నారు, ఒట్లు తింటా ఉన్నారు, మా కేసీఆర్ తిడతా ఉన్నారు. ఇదే పద్ధతి. ఇట్లా ఎప్పుడు చూడలే మేము. ఏ రాష్ట్రంలో ఏ సీఎం కూడా చేయని పని అంతా కూడా ఇక్కడ అంత దౌర్జన్యం చేస్తున్నారు. మనం చూస్తా ఉన్నాం. మా సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత కేసీఆర్ది, తెలంగాణ రాష్ట్రానికి.
దేశానికే ఒకనాడు కరువు ఉండే, తెలంగాణ అంటే కరువు ఉండే, కాంగ్రెస్ హయాంలో కరువు ఉండే, వానలు పడకపోవు, పంటలు పండకపోవు, కరెంటు ఉండకపోవు, పండించిన పంట పండించిన పంట కూడా గిట్టుబాటు ధర ఉండకపోవు. అసలు తెలంగాణను పదేళ్ళ పదేళ్లలో సస్యశ్యామలం తీసుకొచ్చిండు. మూడు మెట్ మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిండు. దేశానికే అన్నం పెట్టే రైతులను తయారు చేసిండు మా కేసీఆర్ గారు. ఇప్పుడు నాలుగు నెలల మాయం చేసేసిండు. కాంగ్రెస్ వచ్చింది, నీళ్ళు మాయమైపోయింది. కరెంట్ కాంగ్రెస్ వచ్చింది, కరెంటు మాయమైపోయింది. కాంగ్రెస్ వచ్చింది, ఒడ్లు కొనేటోడు దిక్కేలేడు. మాయ మాటలు చెప్పిర్రు. దయచేసి మేమందరం కూడా చెప్తున్నాం, మేమందరం కూడా పెద్ద ఎత్తున మేము వదలం, మేమందరం కూడా నరసింహ చెప్తాం, రైతుల పట్ల ఉంటాం, రైతులకు సపోర్ట్ చేస్తాం. తప్పకుండా మీరు ఏమేమి కొన్నారో, ఏమేమి ఇస్తానారో ఐదు వందల ప్రతి సన్న ఓట్లకు కానీ దొడ్డు ఓట్లకు కానీ అన్నిటికి కూడా ఐదు వందల రూపాయలు క్వింటాల్కి ఇవ్వాలి. మీరు ఏ మాట అన్నారో ఆ పద్ధతిలో వడ్లన్నీ కూడా ఇమ్మీడియట్గా కొనాలి. మా కేసీఆర్ ఉన్నప్పుడు ఏ చెట్టును చూసినా, ఏ ఫ్లైఓవర్ చూసినా మా కేటీఆర్ కనిపిస్తుండే, ఏ చెరువును చూసినా కేసీఆర్ కనిపిస్తుండే. కలకలలాడుతుండే చేపలన్నీ కూడా పది పదిహేను కిలోల చేపలు ఉంటుండే. అవి ఎక్కడ పోయినాయో చేపలు. నలభై ఆరు వేల చెరువులు మే జూన్ నెలల నిండు కుండలెక్కుంటుండే. అది ఎక్కడ మాయమైపోయింది మా కేసీఆర్ లేడని చెప్పి వర్షాలు మాయమైపోయినాయి, చెరువులు మా నీళ్లు మాయమైపోయినాయి, పంటలు మాయమైపోయినాయి. వీళ్ళ కాళేశ్వరం దిక్కెళ్ళి మూడు పిల్లలు కుంగిన దిక్కెళ్ళి మొత్తం లక్ష ఎకరాల పంటను నష్టం చేసిర్రు, నీళ్లు లేకుండా, తాగునీరు లేకుండా చేసిర్రు కాళేశ్వరంలో. కలి ఇక్కడ ఇడిస్తే ఆ మూడు పిల్లలు పక్కకు పెట్టి పక్కకి వెళ్ళి ఇడిస్తే అయ్యే పోవు, సిమెంట్ బస్తాలు వేసి ఇడిస్తే అయ్యే పోవు. వీళ్ళకి రాక, అవగాహన లేక, ఆలోచన లేక కేసీఆర్ను బదలాం చేయాలి, కాళేశ్వరం దిక్కని ఆయనకు పేరు వస్తుందని బదలాం చేయాలని చెప్పి ఇంత చేస్తే, ఇంత మోసం చేస్తే ప్రజలు ఇలా నీళ్లు లేక అవసరపడుతున్నారు. మళ్ళీ ట్యాంకర్లు తిరుగుతున్నాయి, మళ్ళా ఇన్వర్టర్లు తిరుగుతున్నాయి, జనరేటర్లు నడుస్తున్నాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మంట మడుతుంది. ఎక్కడ కూడా తాగుతందుకు కూడా పశువులకు కూడా నీళ్ళు లేకుండా ఆ పరిస్థితి అయింది. కాబట్టి ఏవైతే మీరు గ్యారంటీలు అయినరో, రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తామన్నారో పింఛన్లు అవి ఇచ్చేదాకా మిమ్మల్ని వదిలేదే లేదు. మీరు చెప్పిన మాటనే మీరు ఎప్పుడు వేస్తారో ఒట్లు తింటున్నారు కదా, పంద్రా ఆగస్టుకు మీరు రుణమాఫీ చేస్తున్నారు కదా, రైతులకు ఒట్టు తిన్నారు కదా, అట్లనే అన్ని ఒట్టు తిను. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారో ఒట్టు తిని చెప్పు. దసరాకి ఇస్తావా, దీపావళికి ఇస్తావా, సంక్రాంతికి ఇప్పుడే ఒట్టు తిని చెప్పు, వాళ్ళకి చెప్పు. ఆ మాటని ఊసెత్తలేవు. నాలుగు వేల పింఛన్ ఎప్పుడు ఇస్తావో చెప్పు, ఒట్టు తిని చెప్పు ఇప్పుడే. నేను దీపావళికి ఇస్తాను నాతో ఇప్పుడు కాదు, తొమ్మిది తారీఖు ఇస్తాను, డిసెంబర్ తొమ్మిదికి అందరికి నాలుగు వేల పింఛన్ ఇస్తాను, నీకు పదిహేను వేల రుణమా రైతు భరో భరోసా ఇస్తాను, ఇవన్నీ కూడా చేస్తాను. ఎక్కడి ఎక్కడ వాయ్ ఒక్క మాట లేదు. ఎంపీ ఎలక్షన్ దాకా మాయమాటలు చెప్పి ఓట్లు తిన్నారు, అయిపోయాయి. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాయి, అది కూడా ఇస్తారా ఇయరా తెలియదు. కాబట్టి మేమందరం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, మా కేసీఆర్ సైన్యం అందరం కూడా మేము రోడ్ల మీదకి వస్తాం, రైతుల పక్షాన ఉంటాం, మహిళల పక్షాన ఉంటాం, ప్రతి ఒక్కరి పక్షాన ఉంటాం. వాళ్ళకి ఏమేమి మాటలు అన్నారో అవి ఇచ్చేదాకా మేము వదిలేదే లేదు. జై తెలంగాణ.